Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే వచ్చి షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 o'clock నుంచి నైట్ 7 o'clock వరకు అయితే విజిటింగ్ ఉందండి. అంటే పొద్దున ఉదయం 11 గంటల నుంచి నైట్ 7 గంటల వరకు. ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మా అస్సలకి చాలా చాలా రికమెండెడ్ కలెక్షన్ అండి. చాలామంది పదే పదే అంటే ఆల్రెడీ నేను ఇవన్నీ సేల్ చేసి ఉన్నాను, ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అప్పుడైతే స్టాక్ మ్యాక్సిమం అయిపోయింది, కలర్ చార్ట్ అయితే అయిపోయింది అనమాట. అవి పక్కకు పెట్టండి, ఇంకొంచెం వెనక్కి జరుపుకోవాలి. ఓకే, స్టాక్ అయితే అయిపోయిందండి. అసలు ఈ కలర్ అయితే, ఈ కలర్ ఈ డిజైన్ అసలు మనకి స్టాక్లో పోయినసారి స్టాక్లో రాలేదండి. బట్ కానీ ఇప్పుడు కొంచెం మనకి పర్పుల్ కలర్ నీడ్ ఉందని చెప్పాము. అందుకని ఒక 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 2 పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. పర్పుల్ కలర్లో కొత్త కలెక్షన్ వచ్చింది, అందులో ఒక 2 పీసెస్ వచ్చింది. ఇదిగోండి క్వాలిటీ చూడండి ఒక్కసారి, ప్యూర్ ఒరిజినల్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్స్ అనమాట. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ డోలా జార్జెట్ సారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ అంటే ప్యూర్, ఒరిజినల్ అంటే ఒరిజినల్, ఒరిజినల్ డోలా జార్జెట్ సారీస్ విత్ మీనాకారి అండి. మీనాకారీలో కూడా ఇప్పుడు కింద బోర్డర్ వరకు అట్లా వస్తున్నాయి. అట్లా కాదండి, ఇది ఫుల్ ఆఫ్ మీనాకారి. అంటే జాల్ డిజైన్స్ కానీ ఫుల్గా, అంటే జాల్ టైప్ కానీ లేదంటే ఫుల్ ఆఫ్ మొత్తం ఓవరాల్గా కానీ అట్లాగా మొత్తం మీనాకారి వస్తుందండి. సో కాబట్టి ఈ ఐటెం అయితే ఇంకా ఎవరికి అందలేదండి, మార్కెట్లో రాలే అసలుకి. లాస్ట్ టైం మనకే వచ్చింది, ఇప్పుడు కూడా మనకే వచ్చింది అనమాట. ఓకే, ఎందుకంటే ఫుల్ ట్రెండింగ్లో ఉందండి మీనాకారి అంటే చాలు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట అండి. ఫుల్ మీనాకారి అంటే చాలండి, అసలుకి ఎగబడి ఎగబడి కొనుక్కుంటున్నారు. సో కాబట్టి మన దగ్గర మాత్రమే ఈ ఐటెం అయితే అవైలబిలిటీలో ఉందండి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎవరి దగ్గర కూడా ఈ ఐటెం అయితే రాలేదు. ఓకేనండి. వచ్చేసి ఇది వచ్చేసి లెవెండర్ కలర్ అండి. లెవెండర్ కలర్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ అంతా కూడా మీనాకారి వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇంకోటి చూపించండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. మెరూన్ కలర్ కాంబినేషన్, అన్నీ కూడా మీనాకారి అండ్ జాల్ డిజైన్స్ ఎక్కువగా, జాల్ ఆర్ లేకపోతే ఓవరాల్ అనమాట. అన్నీ కూడా ఒరిజినల్ ప్యూర్ బెనారస్ డోలా జార్జెట్ శారీస్ విత్ మీనాకారి, ఫుల్ ఆఫ్ మీనాకారి అండి. అంటే కొద్దిగా అంటే లిమిటెడ్గా ఉన్న మీనాకారి వచ్చినవి కూడా ఉన్నాయి, మన దగ్గర కూడా ఉన్నాయండి. అవి త్వరలో వీడియో పోస్ట్ చేస్తాను. ఒక 140 శారీస్ ఏమో ఉన్నాయి, అవి మొత్తం కూడా ఒకసారి వీడియో పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇవి చూడండి, ఇవి బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, అందరు అడుగుతున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. పోయినసారి కన్నా కూడా మంచి కలర్ చార్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా వచ్చేసండి ఫుల్ ఫుల్ డయబుల్ శారీస్. అంటే ఏంటంటే మనకి హ్యాండ్ మేడ్, హ్యాండ్లూమ్ అంటే అది హ్యాండ్ మేడ్ అనమాట. చేతులతో హ్యాండ్ మేడ్ మనకి డైయింగ్ చేస్తారు. అందుకనే చూడండి ఇదంతా కూడా వీవింగ్ వచ్చేసి మనకి ఏంటంటే కలరు వీవింగ్ మీద పడేసరికి కలరు మనకి ఇట్లా ఇది ఒక్కటే డల్ ఫినిషింగ్ వచ్చిందండి, మిగతా అన్ని బాగున్నాయి. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, Rama green colour combination. But కాకపోతే వీడియోలో అయితే మాత్రం కొంచెం తేడా ఉంది. నెక్స్ట్ వన్ అండి. ఓకే, వచ్చి కాఫీ కలర్ అండి, బ్రౌన్ అంటాం కదా, కాఫీ కలరు. అసలు సూపర్ అంటే సూపర్ అండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీ. మనకి చూడటానికి డోలా జార్జెట్ అని చెప్పాను కదా, అంటే I mean ఇవి డోలా జార్జెట్ ప్యూర్స్ అండి, ఒరిజినల్స్ అయినా కూడానండి కడీ జార్జెట్ లాగా ఉంది క్వాలిటీ. చూడండి షైన్ ఉంది. చాలా వరకు మనకి మందం కూడా, అంటే కొంచెం ఈ డోలా జార్జెట్ అంటే కొంచెం వెయిట్ ఉంటాయండి. నార్మల్గా బెనారస్ శారీస్ అంటేనే క్వాలిటీ వైజ్గా వెయిట్ వస్తాయి. ఇవి కొంచెము వెయిట్లెస్ అంటే ఏంటంటే క్వాలిటీ చూస్తుంటే మనకి ఈ వీవింగ్ అనేది వెయిట్ వస్తుంది, నేను కాదన్ను. బట్ క్వాలిటీ అయితే శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఫినిషింగ్ చూస్తే అది వెయిట్ ఉంటుందా లేదనేది కూడా అర్థమైపోతుంది అనమాట. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా వచ్చి స్టార్టింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. అక్కడ నుంచి మనకు ఒక హాఫ్ మీటర్ అనేది ప్లేన్ వస్తుందండి శారీకి వచ్చేసి ఒక హాఫ్ మీటరు. ఇది కూడా గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ అనమాట. ఇది మనకు ఒక హాఫ్ మీటర్ దాకా ప్లెయిన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా అక్కడ నుంచి మనకి వీవింగ్ అనేది కంటిన్యూషన్ ఉంటుందండి. కింద వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి మనకి శారీ అంతా కూడా బోర్డర్ ఉంటుంది. పైన ఓన్లీ షోల్డర్ వరకేనండి, ఎందుకంటే ఇంకా వెయిట్ ఎక్కువైపోతుందని మనకి ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే బోర్డర్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఓవరాల్గా బ్లౌజ్ అనమాట అండి. శారీ ఓవరాల్గా ఇది వచ్చేసి జాల్ డిజైన్లోని ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇంచుమించుకు ఒక 4 డిజైన్స్ 5 డిజైన్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి నెమలి కంఠం కలర్ అండి, ఫుల్ ట్రెండింగ్ కలరు. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. అలాగే మీడియం వెయిట్ అయితే ఉంటుందండి, లైట్ వెయిట్ అయినా నేను చెప్పాను, మీడియం వెయిట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అలాగే వచ్చేసండి ఇదంతా కూడా మీనాకారి అండి, ఫుల్ ఆఫ్ చెప్పాను కదా జాల్ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి, లేవెండర్ కలరు. అలాగే వచ్చండి కొంచెం మీడియం వెయిట్ ఉంటుంది, మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం చెప్పిన మాట వింటుంది. శారీ కట్టుకుంటే మాత్రం ఫుల్ ఆఫ్ రిచ్ లుక్ ఉంటుందండి. ఫంక్షన్స్కి మ్యారేజెస్ కూడా ఉపయోగపడతాయి, అంటే బ్రైడల్కి అయితే కాదు కానండి, నార్మల్గా మనకు ఫంక్షన్స్లో యూజ్ చేయడానికి పెళ్ళిళ్ళకు కూడా బాగుంటాయండి. అంత హెవీగా ఉంటుంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే వచ్చేసండి బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బోర్డరు. కొలత వచ్చేసి అస్సలకి మంచి బ్రాండెడ్ తీసుకుంటున్నామండి. ఏమైనా గ్రీన్ చూపించండి, మంచి బ్రాండెడ్ తీసుకుంటున్నామండి. సో కాబట్టి కొలత విషయంలో అసలు ఇంతవరకు మంచి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. కొలత అయితే వచ్చేసి మనకి పక్క 5.5 వస్తుందండి శారీ. అలాగే బ్లౌజ్ వచ్చేసి half metre, sorry metre 92 metre, 90 points to metre వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్. మెహందీకి చాలా మంది శారీస్ కావాలని అడుగుతున్నారు, సో ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. మనకి ఎప్పుడో కావాలప్పుడు అప్పుడప్పుడు అంటే దొరకవు, మనకి మోడల్ దొరికినప్పుడు హల్దీకి మెహందీకి తీసుకొని ఉంచుకుంటే మనకి బాగుంటది అని నా ఒపీనియన్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్గా లుక్ ఇదండి, పింక్ కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అలాగే ప్రైజింగ్ కూడా వచ్చేసండి 1990 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఇదే ప్రైస్ అమ్మాము, ఇప్పుడు కూడా నాకు ప్రైస్ మార్పుతో ఏం రాలేదండి. సో కాబట్టి అదే price continuation, 1990 plus shipping extra అండి. మంచి ఎల్లో కలర్ అండి, ఫుల్గా మంచి ఎల్లో కలర్, ఎల్లో కలర్లో కూడా మంచి ఎల్లో కలర్. ఓకే, అలాగే వచ్చి ఇవి వాషబుల్ కాదండి, కంపల్సరీగా మనం చేయించుకోవాల్సి ఉంటుందండి, డ్రై వాష్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇవైతే ఫినిషింగ్తో వచ్చినాయండి, విత్ ఫినిషింగ్, ఆల్రెడీ ఫినిషింగ్ చేసి వచ్చినాయి. అంటే కింద మనకి కుచ్చులాగా వస్తాయండి. ఒరిజినల్ బెనారస్ శారీస్ అంటేనే అలా వస్తాయి. బట్ వీటికైతే మాత్రం చేసే ఉన్నాయి మ్యాక్సిమము. ఏదన్నా ఒక్కటి అరా వస్తే మాత్రం, అంటే కొన్ని ఏంటంటే చేసున్నా కూడా కొన్ని నీట్గా లేవు అనుకున్నప్పుడు మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. లేదు పర్వాలేదండి చేసున్నాయి కాబట్టి మాకు ప్రాబ్లం ఏం లేదు అనుకుంటే నో ప్రాబ్లం అనమాట. ఇదిగోండి ఇట్లాగా డై చేసేటప్పుడు ఇట్లా వాళ్ళు కలర్ కూడా ఇదిగోండి ఈ కలర్. ఇప్పుడు ఇది ఎందుకు వేసారంటే డ్యామేజ్ అని కాదండి, ఈ కలర్ రావాలి డైయింగ్ అని చెప్పని వాళ్ళు కలర్ మార్క్ అనమాట. ఇట్లా వేసుకొని ఈ కలర్ ఉన్నవన్నీ కూడా ఈ కలర్ వేసేస్తారు, ఇంకో కలర్ అట్లా అనమాట. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ వేసుకొని డై చేస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే అదేనండి, చేతితోటి మనకి కలర్ అనేది చేత్తో చేస్తారు కాబట్టి మనకి హ్యాండ్లూమ్ అనేది వచ్చిందనమాట. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ డోలా జార్జెట్స్ అండి, కడీ జార్జెట్స్ కాదు, డోలా జార్జెట్స్. ప్యూర్ అంటే ప్యూర్ అండి. నెక్స్ట్ వన్ అండి, మజంతా పింక్ కలర్, పింక్ కాదు magenta pink colour combination. Designs కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ఓకే, ఇచ్చేసి బ్లౌజ్ వచ్చి దీనికి బుటీ వచ్చిందండి, స్పెషల్గా ఉంది. అన్నిటికీ ప్లెయిన్ వచ్చింది, బట్ ఈ ఒక్క డిజైన్ మాత్రమే బుటీ వచ్చింది. నెక్స్ట్ వన్ చూద్దాము, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది రాయల్ బ్లూ కాదు, అలా అని చెప్పని కాపర్ సల్ఫేట్ బ్లూ కాదండి, ఇది వచ్చేసి ఇంక్ బ్లూ. ఓకే, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. Next onion pink colour combination అండి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా ఫుల్ ఆఫ్ మీనాకారి అండి, ఫుల్ ఆఫ్ మీనాకారి ఆర్ జాల్ డిజైన్స్లో మీనాకారి, మీనాకారి ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. Okay, next blue colour combination అండి. బ్లూ కలర్లో ఇదొక డిజైన్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి blouse. Next red colour combination అండి. వావ్, సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది. ఓకే, నేను కలర్స్ కూడా ఇవి మనకి చెప్పగలిగే కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ అయితే చెప్పలేము, ఎందుకంటే పేస్టల్ ఏం చేస్తారంటే 2 కలర్స్ కలుపుతారనమాట. 2 కలర్స్ కలిపితే అప్పుడు పేస్టల్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి అవి మనం చెప్పలేము, అవి డిఫరెంట్గా ఉంటాయి. కొన్ని కొన్ని మాత్రమే చెప్పగలం అనమాట. సో కాబట్టి ఇవైతే మాత్రం మనకు అన్నీ కూడా నార్మల్గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్సే కాబట్టి నో ప్రాబ్లం. ఇది కూడా 2 కలర్స్ కలిపితేనే వస్తుందండి. లెవెండర్ కూడా మనకి 2 కలర్స్ కలిపితేనే వస్తుంది, సింగిల్ కలర్ కాదు. ఆరెంజ్ కూడా అంతేనండి, 2 కలర్స్ కలిపితేనే వస్తుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఓకే, కొంచెం బార్డర్ కూడా పెద్దగా ఉంది, అంటే మరీ పెద్దగా కాదండి, పెద్దగా ఉంది. కానీ ఇప్పుడు ఎవరు కూడా పెద్ద బార్డర్లు అసలు ప్రిఫర్ చేయట్లేదండి. అంతకుముందు మనకి నీ వరకు కూడా బార్డర్ ఉన్నా పర్వాలేదు, నీ వరకు బార్డర్ రావాలని చెప్పని అడిగేవాళ్ళు, బట్ ఇప్పుడైతే ప్రిఫర్ చేయడం లేదు.
ఓకే, పర్పుల్ కలర్ అండి. వీటిలో కలర్స్ అడిగితే చెప్తానండి. అంటే కొంతమంది కలర్స్ చెప్పమంటున్నారు, నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటే కొంచెం మిస్ అయిపోతూ ఉంటుంది. ఏదైనా చెప్పాలన్నా కూడా, కలర్ కావాలన్నా కూడా చెప్పగలను, ఇవైతే చెప్పగలను. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, ఇబ్బంది లేదు. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్. ఓకే, చాలా బాగుంది. డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయండి, చూసుకొని తీసుకోండి. క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ ఒరిజినల్ బెనారస్ డోలా జార్జెట్ సారీస్ అండి. Not washable, only dry wash అండి. వాష్ చేసుకోవడానికి బాగా అంటే చేసుకోకూడదు, ఎందుకంటే చీర అంటే ఇట్లా మనకి ముడుచుకొని వచ్చినట్లు అయిపోతుంది. కాబట్టి డ్రై వాష్ అయితేనే మనకి శారీ శారీలా ఉంటుంది, ఇంకా కొలత వస్తుంది, పన్నా వస్తుంది. అలా అని చెప్పి పద్దాకలు చేయించక్కర్లేదండి. ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ యూస్ చేసుకున్న తర్వాత, కొంతమంది అయితే మంచిగా మెయింటైన్ చేసుకుంటే 10 టైమ్స్ తర్వాత మనం చేయించుకోవాల్సిన అవసరం పడిద్ది. ప్రజెంట్ అయితే చేయించకపోయినా కూడా మనకి యూస్ఫుల్గానే ఉంటుందండి, ఎందుకంటే ఆల్రెడీ చేసి వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఎంత చేసి వచ్చినా లేదు ఇంకా ఫినిషింగ్గా ఉండాలి అనుకుంటే మనం చేయించుకోవడమే. ఓకేనండి. ప్రైజింగ్ కూడా వచ్చేసి 1990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవాల్టి కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.